TSM6 న్యూస్కి స్వాగతం.
పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామంలో మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి ముగ్గుల పోటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై గెలుపొందిన మహిళలకు బహుమతులు అందజేసిన టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, సంగారెడ్డి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాటా సుధా శ్రీనివాస్ గౌడ్. ఈ ముగ్గుల పోటీలలో 500 మంది మహిళలు పాల్గొన్నారు. గెలుపొందిన మహిళలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందజేశారు మరియు పాల్గొన్న మహిళలకు కూడా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు శివానందం, నందిగామ సర్పంచ్ విక్రమ్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు చిన్నా ముదిరాజ్, కాంగ్రెస్ నాయకులు, ప్రజలు, పోటీలో పాల్గొన్నవారు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వచ్చినప్పుడు నాకు అసలు ఇక్కడంతా రంగవల్లి ఇలా ఇలా ఇట్లా పరిచినట్టు, చుక్కలు పైన ఆకాశంలో చుక్కలు పెట్టినట్టు ఇక్కడ మన భూమి నిండా, భూమాత నిండా ఇట్లా ముగ్గులతో నిండిపోతూ ఉంటది. ఆడపిల్లలలో ఇంత ఓపిక ఉంది, ఇంత సహనం ఉంది అని చెప్పేసి ఒక్కొక్కరు ఓపిక నా ముగ్గులో చూపిస్తారు. అంత గొప్పతనం ఉన్న ప్రతి ఆడపిల్లకి మళ్ళీ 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 శిరస్సు వంచి నమస్కరిస్తానే ఉన్నాను. ఇంతమంది టాలెంట్ ని, ఇంతమంది ఓపికని.
తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇంత చక్కగా ముగ్గుల్ని భూమాతకి రంగవల్లితో నింపిన ఈ అకేషన్ని, ఈ పండుగని మాకు కూడా కల్పించినందుకు, మాతో పాటు వచ్చిన మా అన్నలందరికీ కూడా కన్నుల విందు చేస్తున్న మీ ముగ్గుల్ని చూసి వాళ్ళ వాళ్ళ ఊర్లలో కూడా వాళ్ళు కూడా పెట్టుకోవాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఆడిపోతే ముగ్గులు చూసి మళ్ళీ నేను కాపీ కొట్టి మా ఇంటికాడ వేసుకోవడానికి పనికొస్తాయి. సో మళ్ళీ చెప్తా ఉన్నానమ్మా, ఆడపిల్ల ఓపిక, ఓపిక అంటే సహనం. ఇక్కడ ఉన్న అన్నలందరూ కూడా నన్ను తప్పు పట్టొద్దు. ఆడపిల్లలేంది అన్ని నేర్పించి, సంస్కారం నేర్పించి, ఒకరితో ఎలా ఉండాలి, ఆడపిల్లలతో ఎలా ఉండాలి, జనాలతో ఎలా ఉండాలి, సొసైటీ.
రెడీగా ఉండాలి, తొందరగా అయిపోతుంది.
ఈరోజు ఇస్నాపురం మున్సిపాలిటీలో మరి రంగవల్లుల కార్యక్రమం, సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి పండుగ సందర్భంగా మరి మన తెలుగింటి ఆడపడుచులందరికీ కూడా ఎవ్రీ ఇయర్ సుమారు 10 సంవత్సరాల సంది మరి ఇక్కడ ఈ యొక్క శివపార్వతుల ప్రాంగణంలో ఇస్నాపురం మున్సిపాలిటీలో మరి రంగవల్లుల కార్యక్రమం మరి ఎన్నో మరి ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ పెద్దలు గారు నిర్మలా జగ్గారెడ్డి గారు, అలాగే మా జిల్లా మహిళా అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీ కాటా సుధారాణి గారు మరి విచ్చేయడం జరిగింది.
టోకెన్ నెంబర్ 91, టోకెన్ నెంబర్ 91, టోకెన్ నెంబర్ 92, టోకెన్ నెంబర్ 93 రెడీ ఉండాలమ్మా. టోకెన్ నెంబర్ 94 అమ్మ ఎక్కడున్నా రెడీ ఉండాలి. 97 కావ్య గారు, టోకెన్ నెంబర్ 98, టోకెన్ నెంబర్ 99 రెడీ ఉండాలి. 98 అయిపోయింది కదా, 99,
మరి అదే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య గౌరవ అతిథులుగా మా గ్రామ తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశ్వరం గారి ఆధ్వర్యంలో చాలా వైభవంగా జరిగింది.
100, 100, టోకెన్ నెంబర్ 100. సార్ 100 నుంచి 200 వరకు ముందుకు రండి, 200 తర్వాత వెనకకి వెళ్ళండి.
ఈ కార్యక్రమానికి మా తాజా మాజీ వార్డు మెంబర్లు, మరి మా కమ్యూనిటీ అధ్యక్షులు, మా గ్రామ ప్రజలు, యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా గ్రాండ్గా
లేట్ అయితే లేకపోతే మీ ఇష్టం, మీరు ఎంతసేపు నిలబడతారు. టోకెన్ నెంబర్ 101, 101.
ఫస్ట్ ప్రైజ్ గా 6 మందికి, second prize కూడా 6 మందికి ఇచ్చి, థర్డ్ ప్రైజ్ 10 మందికి ఇచ్చి ఈ యొక్క కార్యక్రమం బహుమతులు ఇచ్చి మరి ఈ రోజు ఈ కార్యక్రమం నెరవేర్చడం జరిగింది.
Token number 103, token number 104, 104, token number 105 ముందుకు రండి.
మరి ఈ యొక్క ఆధ్వర్యంలో ఎవరైతే ముగ్గులు వేసారో వాళ్ళందరికీ కూడా ఆ శుభపార్వతులది మీ అందరి.
టోకెన్ నెంబర్ 106 కూడా లైన్ లో ఉండండి. Token number.
ఇస్నాపూర్ మున్సిపాలిటీలో గడ్డం సుశీలమన్న గారు మరి బాలమనక్క గారు ఈ ముగ్గుల పోటీ పెట్టినందుకు వాళ్ళిద్దరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న అక్కలు చెల్లెళ్ళు ఈ ముగ్గుల పోటీలో పాల్గొని ఇంకా విజయవంతంగా చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన కాండా సుధారాణి అక్క గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇంతటి చక్కటి ప్రోగ్రాం చేసిన మన పెద్దలు రాజమాజీ సర్పంచ్ బాలమనక్క మరియు గడ్డం శ్రీశైలమన్న గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథి కాటా సుధారాణి కాటా సీనన్న గారికి, అదేవిధంగా మన మండల పార్టీ అధ్యక్షుడు సుధాకర్ అన్న గారికి, మన నందిగామ సర్పంచ్ విక్రమ్ గౌడ్ మరియు ఉప సర్పంచ్ గోరమియ హనుమంతన్న, గోపాలన్న మరియు ఇస్నాపూరు అందరికీ కూడా, ముఖ్యంగా మహిళా సోదరి కూడా అందరికీ కూడా అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మన గడ్డం శ్రీశైలన్న జాతర ఒక్కటే కాదు, శివరాత్రి ఒక్కటే కాదు, ప్రతి ప్రోగ్రాంలో కూడా ముందుండి మీ అందరికీ కూడా ప్రతి విషయంలో కూడా అన్నిటి కూడా ఎంకరేజ్ చేస్తున్నందుకు వాళ్ళందరికీ భగవంతుడు మంచి అన్ని విధాల అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి ఈ శ్రీరాముని మరియు శివుణ్ణి కూడా కోరుకుంటూ, ఎందుకంటే ఇంతసేపు మీరు ఓపికగా కూర్చున్నందుకు మీకందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, కొద్దిసేపట్లో మన ముఖ్య అతిథి మన నిర్మల జగ్గారెడ్డి అక్క వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఇప్పుడు ఎక్కువ సమయం లేదు కాబట్టి మీ అందరి.